మంత్రాలయం నియోజకవర్గం కోసిన మండలం కందుకూరి గ్రామంలో కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు రెవెన్యూ సదస్సులో భాగంగా నిర్వహించే గ్రామ సభల్లో పాల్గొన్న మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేందర్ రెడ్డి ఎంఆర్ఓగా ముత్తురెడ్డి పల్లెపాడు రామిరెడ్డి తోవి రామకృష్ణ నడిగినేని అయ్యన్న పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ కందుకూరి మరియు కడదడ్డి గ్రామాల్లో దేవుని కబ్జా చేసిన వైసీపీ నాయకులను వదిలే ప్రసక్తి లేదని సభాముఖంగా తెలియజేశారు ఆ తరువాత రైతులకు ఉన్న ప్రధాన సమస్యల్లో భూ సమస్య ఒకటి అలాంటి వాటి సమస్యను ముప్పై మూడు రోజుల్లో తీర్చడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెవెన్యూ అధికారులను ఆదేశించి మన ఊరిలో గ్రామ సభ సదస్సు నిర్వహించాలని తెలియజేశారు పత్రికా విలేకరులకు విఆర్ఓలకు పోలీస్ సిబ్బందికి అందరికీ నా ధన్యవాదాలు ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో జరిగిన అన్యాకృతం అంటే ఇదే గ్రామంలో దేవుళ్ళకు పొలాన్ని కబ్జాలు కూడా చేసినారు దేవుని పొల దేవుని పేరు తీసి వైసీపీ నాయకుల పేర్లు కూడా ఎక్కించుకోవడం జరిగింది ఇవన్నీ అంటే మన గ్రామంలో ఈ సమస్య ఇంకో గ్రామంలో గత ప్రభుత్వంలో ఏం జరిగిందంటే ఈరోజు ఆన్లైన్ లో పేరంటే పొద్దున్న పేరు సాయంకాలం కొండదు మళ్ళా ఆ పేరు ఎక్కించుకోవాలంటే అధికారుల చుట్టూ తిరగల్లా అధికారుల చుట్టూ తిరిగినా పర్వాలేదు నాయకుల చుట్టూ కూడా ప్రదర్శన చేయాలి ఇవన్నీ పోవాలంటే మనమే రైతుల దగ్గరికి పోతే ఇది కరెక్ట్ అని చెప్పి గుర్తించిన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన దగ్గరికి రైతుల దగ్గరికే వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీర్చాలనే ఉద్దేశంతోనే ఈరోజు గ్రామంలో కార్యక్రమం పెట్టడం జరిగింది మనం కూడా ఖచ్చితంగా భూ సమస్యలు ఏమున్నా మా దృష్టికి తీసుకొని వచ్చేది ఖచ్చితంగా క్లియర్ చేస్తామని చెప్పి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది మీరు ఇప్పుడు కొంతమంది మన గ్రామాల్లో వలసలు పోయినారు కొంచెం అధికారులు కూడా నేను రిక్వెస్ట్ ఏంటంటే ఈరోజు ఈ సమస్య ఈ ఊర్లో అయిపోయింది కదా రేపు ఆ ఊర్లో ఉంటాం మళ్ళీ ఈ ఊరు వాళ్ళు వచ్చి ఆ ఊళ్ళో ఈ అనుకోకుండా ఈ ఊరిలో ఆ ఊరికి వచ్చిన ఏదైతే రిక్వెస్ట్ ఇస్తారో వాళ్ళన్ని అప్లికేషన్లు తీసుకొని కొంతమంది గ్రామాల్లో లేరు కాబట్టి వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చినట్లు వేరే గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు జరిగితే ఆ గ్రామాల్లో కూడా పోయి మన అర్జీలు ఇవ్వడానికి వాళ్ళకి వెసులుబాటు కనిపించాల్సింది కోరుతున్నాను అదేవిధంగా రెవెన్యూ ఇది మన ఇదే గ్రామంలో కందుకూరులో సర్వే నెంబర్ పదకొండు బై వన్ నాలుగు ఎకరాల యాభై ఐదు సెట్లు ఇది కూడా దేవుని పొలమే ఈరోజు దేవుని పొలం కాకుండా ఆ నాయకుల పేర్లు ఎక్కించుకున్నారని చెప్పి పర్మిషను అదేవిధంగా పదకొండు సర్వే నెంబర్ పదకొండు పద్నాలుగు తొమ్మిది ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు సర్వే నెంబర్ డెబ్బై ఏడు పన్నెండు తొంభై మూడు సర్వే నెంబర్ రెండు వందల ముప్పై తొమ్మిది నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది సర్వే నెంబర్ మూడు వందల ముప్పై మూడు ఎనిమిది పాయింట్ ఎనభై మూడు సర్వే నెంబర్ నూట నాలుగు రెండు పాయింట్ పన్నెండు సర్వే నెంబర్ యాభై ఆరు నాలుగు పాయింట్ యాభై ఇదే దేవుని వినా వినామ పక్క గ్రామాల్లో కూడా ఉంది కామందొడ్డిలో సర్వే నెంబర్ తొంభై ఆరు మూడు పాయింట్ ముప్పై తొమ్మిది కడదొడ్డిలో సర్వే నెంబర్ యాభై ఒకటి నాలుగు పాయింట్ అరవై ఎనిమిది జీర్తనగల్ లో సర్వే నెంబర్ పదమూడు బై ఏ నాలుగు పాయింట్ ఏడు రెండు సర్వే నంబర్ పదమూడు బై సి రెండు పాయింట్ ఐదు ఒకటి జంబాపురంలో సర్వే నెంబర్ ఇరవై ఆరు మూడు పాయింట్ ఆరు మూడు ఇవన్నీ కూడా ఈ గ్రామానికి సంబంధించిన దేవుని దేవునినాం ఈ గ్రామానికి సంబంధించిన దేవుని ఇనాం గతంలో ఉండేది ఈ రోజు నాయకుల చేతిలోకి పోయింది ఈ సర్వే నెంబర్లు ఈ ఇది కరెక్ట్ మనం చేస్తేనే రెవెన్యూ సదస్సుకు అనేది వాల్యూ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా దయచేసి ఇవన్నీ కూడా మీరు తొందరలో ఎంక్వైరీ చేసి ఎవరెవరు ఏ సర్వే నెంబర్ నేను చెప్పిన సర్వే నెంబర్లో ఎవరెవరు కబ్జాలో ఉన్నారో ఇవన్నీ నాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను కాబట్టి ఇలాంటి గ్రామాల్లో కూడా మొన్న రీసర్వే చేసినాడు నలుగురు ఉంటే సరే పక్కన పరం ఉంటుంది ఆ పరం పోగులో ఐదు ఐదు మంది అన్నదమ్ములు ఉంటే నలుగురు ఒరిజినల్ పట్టాభూములో ఉంటాం సరే మనదే కదా అని చెప్పేసి పొరపాటుతో ఆ రోజు భాగాలు కొట్టుకొని ఆ పక్క నుండి అర్ధం ఎకరో ఎకరో కలపం మనం రీసర్వేలో కొన్ని గ్రామాల్లో ఆ పొలాన్ని కూడా ఇది కూడా నీదే అని చెప్పేసి ఆడ నలుగురు అన్నదమ్ములు ఉన్న ఒరిజినల్ ల్యాండ్ని నలుగురు అన్నదమ్ములకి ఎక్కించి నీకు భూమి లేదని చెప్పేయడం జరిగింది రీసర్వేలో ఇలాంటి పొరపాట్లు కూడా చాలా జరిగాయి ఇవన్నీ కూడా పరిష్కరించాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది అదేవిధంగా ఎల్పి నెంబర్ అని వచ్చింది ఈ మధ్యలో ఆ ఎల్పి నెంబరు ఒకే సర్వే నెంబర్ లో పది మంది రైతులుంటే పది మందికి ఒకే ఎల్పీ నెంబర్ జాయింట్ ఎల్పీ నెంబర్ మొన్న కలెక్టర్ గారు మీటింగ్ లో కూడా ఈ జాయింట్ ఎల్పీ నెంబర్ లేకుండా రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా డివైడ్ చేసి ఎవరో ఎల్పీ నెంబర్ వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది రీసర్వే అనేది బూటకం గతంలో జరిగిన రీసర్వే అనేది బూటకం అదొక నాటకం జగన్ నాటకం అది కాబట్టి అవన్నీ పోయి రైతులందరికీ న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే ఈ రోజు మన బాబు గారు సారు ముఖ్యమంత్రి గారు మీ ముందుకు రావడం మీ ముందుకు పంపించడం జరిగింది మీ సమస్యలు ఏమున్నా అధికారులకు ఇస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తీరుతాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చదువుతున్నాను